ఇక్కడ ఇరవై తొమ్మిది మంది రైతుల ఉన్నాం సార్ మేము చేసిన వాళ్ళము మాకు ఇంత అవకాశం వచ్చిందంటే అసలు మాటల్లో ఆనందం చెప్పలేకపోతున్నాం సార్ అసలు అసలు మిమ్మల్ని చూస్తున్నందుకు నాకు ఒక దేవుని చూసినట్టు పడుకుంటే అసలు మీ ఫేసే గుర్తుకొస్తుంది సార్ నాకు నిజం చెప్పాలంటే అసలు నాకు మాటలు రావట్లేదు మిమ్మల్ని చూస్తుంటే డిగ్రీ అయిపోయింది చదువుకున్నా మన చెంచుగూడాల డిగ్రీ చదువుకొని ఇది ఉన్న వాళ్ళు ఉన్నారు ఇండ్లు ఉన్నాయమ్మా ఇండ్లు ఇల్లు ఓకే శ్రీనివాస్ రెడ్డి సార్ ఈయనే ఉన్నాడు మీకు అందరికి ప్రత్యేకంగా ఇండ్లు ఇస్తాడు మళ్ళోసారి వస్తాడు మీ అందరి గూడాల మన చెంచులు అందరికి ఇస్తున్నాం అదే సపరేట్ స్కీమ్ వాళ్ళకి ఇండ్లు ఇస్తాం ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మొత్తం ఇరవై తొమ్మిది మంది రైతుల ఎన్ని ఎకరాలు అయింది ఇప్పుడు ఇది ఎకరన్నర అంటే దాదాపుగా నలభై నలభై ఐదు నలభై ఐదు ఎకరాలు ఉన్నాయి మంచి నీళ్ళు అన్ని మంచిగా పడ్డాయి కదా పడ్డాయి సార్ తోట ఏమేమి తోట పెట్టారు నిమ్మ ఆవకాడ ఓ ఆవకాడ పెట్టిరా దానిమ్మ కూడా పెట్టిరా కొబ్బరి కూడా ఓకే మరి మంచిగా బతికిసుకోవాలి బట్టి విక్రమార్క సార్ బాగా ఆలోచించారు మీకు మా కలెక్టర్ సార్ గారు మా కమిషనర్ శరత్ సార్ గారు మా పిఓ సార్ గారు వీరందరి ఆధ్వర్యంలో మాకు ఇంత ముందుకు తీసుకెళ్ళి అభివృద్ధి పడుతున్నారు చాలా చాలా సంతోషంగా ఉంది అసలు సార్ వాళ్ళందరు ఇక్కడికి వచ్చేస్తుంటే ఏం చేస్తారు ఏం చేస్తారు అనేది ఆలోచన ఉండిపోయింది సార్ వాళ్ళు వచ్చేసి ఇక్కడ ల్యాండ్ చూడ భూములు చూడడము వచ్చి హార్టికల్చర్ వాళ్ళు వచ్చి భూమి చూసి మాకు బోర్లు వేయడము తర్వాత మొక్కలు నాటించడం సోలార్ ఫిట్టింగ్ చేయడం డ్రిప్స్ ఇవ్వడం స్పింకర్లు ఇవ్వడం ఇవన్నీ జరిగినాయి సార్ అసలు ఆర్టికల్ వాళ్ళు వాళ్ళు ముందుండి వాళ్ళు మమ్మల్ని కూడా చాలా మోటి ట్రైనింగ్స్ తీసుకెళ్లడం మొక్కలు ఎలా అంటుకట్టుకోవడా ఎలా అంటుకట్టుకోవాలి ఎంత లోతు గుంతదవ్వాలి మనం దానికి పురుగు పట్టినప్పుడు ఏ మందులు వేసుకోవాలి వాడుకోవాలి అనే దానిపైన మాకు ఆర్టికల్చర్ వాళ్ళు చాలా బాగా చెప్పడం జరిగింది సార్ కానీ ముందుండి మా ఎమ్మెల్యే సార్ గారు మా కలెక్టర్ సార్ గారు మా కమిషనర్ సార్ గారు మా పిఓ సార్ గారు లేకుంటే మేము లేదు సార్ వాళ్ళందరికీ ఇప్పుడు నువ్వు నేర్చుకున్నావు కదా నువ్వు ఇంకా కొన్ని గూడేళ్ళలో పోయి ట్రైనింగ్ ట్రైనింగ్ సిద్ధంగా ఉన్నావా ఎందుకంటే ఇప్పుడు నువ్వు నేర్చుకున్నావు కదా నువ్వు నేర్చుకున్నది ఇంకా కొన్ని గూడాలలో మన రైతులకు నేర్పాలి అంటే మనోళ్లకు సోలారు ఎట్లా పెట్టుకోవాలా పండ్ల తోటలు అందరం మనం ఒకటే పంట పండించేది ఒడ్లో పత్తి పండించేది అయింది కానీ దీంట్లో ఒక్కసారి పంట వస్తే బాగా ఆదాయం వస్తుంది సార్ మీకు పెట్టించిన అవకాడ గానీ మ్యాంగో గానీ నిమ్మ గాని దానిమ్మ గాని మంచి బత్తాయి కాని మంచి ఆదాయం పెరిగేది అవును సార్ రెండోది మనకి నలమల అడవులల్లో ఈ కరెంటు వాళ్ళు కరెంటు ఫారెస్ట్ వాళ్ళు సత్తాయి ఇవన్నీ ఉంటాయి ఇప్పుడు నీ కరెంటు వాళ్ళ కాడికి పోవాల్సిన లేదు కరెంటే నీ కాడికి వచ్చింది సార్ అవునా సోలార్ అందుకు అది మంచిది అందుకోసం అయితే పొయ్యే కొద్ది మా సార్కి ఏం చెప్పిన అంటే ఇప్పుడు మీరు సోలార్ ఏదైతే పెట్టుకుంటారు పంపు సెట్లలో మీ పంపులకే కాకుండా మీరు విద్యుత్ ఉత్పత్తి చేసి గవర్నమెంట్ కమ్ముకుంటే నెలకు రెండు వేలు మూడు వేలు మీకు ఆడపిల్లలకి చేతి ఖర్చులకు వచ్చేటట్టు ప్యానల్స్ వేయించమని కూడా చెప్పిన నేను ఎందుకని అంటే పొలంలో పెట్టుకొని దాన్ని కాపాడుకుంటే చాలా ఏం చేయాల్సిన పని లేదు నెలకు నాలుగైదు వేల వరకు మనం ఆదాయం పెరిగేటట్టు బట్టి సారే మళ్ళీ విద్యుత్ కొనుక్కొని మీకు పైసలు ఇస్తాడు ఓకే దా పెట్టుకున్న సోలార్ మీరు కాపాడుకోవాలి అంతే మన సంఘాలు సంఘాల సభ్యురాలు సంఘంలో సంఘాలలో ఉన్న వాళ్ళందరికి కూడా కలెక్టర్ గారు వీరిని ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళతోని మళ్ళా ట్రైనర్స్ ట్రైనింగ్ వీళ్ళతోని పెట్టించుండ్రి దానితోనే ఏమైందంటే వాళ్ళు ఇంకా జాగ్రత్తగా చెప్తారు చదువుకున్న అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు కొంచెం ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళని ఎంపవర్ చేసి లిటరేచర్ అంతా కూడా వీళ్ళకి ఇచ్చి ఎక్కడెక్కడ మనకు గూడాలు ఉన్నాయి ఈవెన్ ప్లెయిన్ ఏరియాల రైతులకు కూడా వీళ్ళతో ట్రైనింగ్ ఇప్పిరు ఎందుకంటే వాళ్ళ సంఘాలలో కూడా సభ్యులు ఆ సంఘాల సభ్యులందరికి కూడా అవగాహన కల్పిస్తే వాళ్ళు వాళ్ళ భూములలో కూడా పెట్టుకుంటారు వాళ్ళకు ఒకటి వాళ్ళ భూమిలో సోలార్ పంపు సెట్ పెట్టుకుంటే కరెంట్ వచ్చిందా పోయిందా ఈ పంచాయతీ ఉండదు రెండోది ఆ సోలార్ వాళ్ళ వ్యవసాయానికి జరిపంగా మిగిలిన విద్యుత్ ఉత్పత్తి చేస్తే ప్రభుత్వమే కొనుక్కుంటుంది ప్రభుత్వం కొనుక్కొని వాళ్ళకి నెల నెల పైసలు ఇచ్చే ఏర్పాటు చేపిద్దాం అప్పుడు ఏమవుతుందంటే పిల్లల చదువులకు ఇంటి ఖర్చులకు ఇంకా ఇంటి ఆయన మీద ఆధారపడకుండా చక్కగా వాళ్ళ పేరు మీదనే ఖాతా తెరవాలి బట్టను మహిళల పేరు మీద ఖాతా తెరిచి వాళ్ళ ఖాతాలకే పైసలు పోయేటట్టు చూడాలి మళ్ళీ ఇంటి ఆయన చేతిలో పోతే బెల్ట్ షాప్ పోతాయి ఓకే సార్ అంతేనా అంతేకాదు మీకే ఖాతా తెరిపించి మీ ఖాతాలని వేసేటట్టు సోలార్ పంప్ సెట్లు పెట్టుకొని వ్యవసాయానికి బాగా మన అచ్చంపేట నియోజకవర్గంలో నా సొంతూరు ఇన్నే తెలుసు కదా తెలుసు అక్కడ పోయి అవునా అదే అందుకే వచ్చినాయి కదా అందుకే మన అచ్చంపేట డాక్టర్ గారు మొత్తం నీ కాన్స్టెన్సీలా మొత్తం వ్యవసాయ పంపు సెట్లు అన్ని కరెంటు తీసేసి సోలార్ పంపు సెట్లు పెట్టడానికి అన్ని ఇప్పిస్తా ఒక్క రూపాయి కూడా మీరు పెట్టాల్సిన పని లేదు హండ్రెడ్ పర్సెంట్ ఉచితంగా బట్టి సార్కి ఎట్టు మీకు అన్ని పంపు సెట్లు ఇప్పిస్తాయి ఎన్ని నీ నియోజకవర్గంలో పంపు సెట్లు లెక్కది అందరికీ ఫైవ్ హెచ్పి సెవెన్ అండ్ హాఫ్ హెచ్పి ఈ రెండు పంపు సెట్లు ఎట్లు ఇవ్వాలనో ఇచ్చి వాళ్ళకు విద్యుత్ వాడుకోవడమే కాకుండా ఆదాయం వచ్చేటట్టు చేపిస్తా అంటే ఆ సోలార్ ప్యానల్స్ కాపాడుకుంటే వాళ్ళు నెలకు నాలుగైదు వేలు మూడు వేల నుంచి ఐదు వేల వరకు ఆదాయం వచ్చేటట్టు చేసినాం అనుకో పరోక్షంగా వాళ్ళకి ఆదాయం కూడా ఉంటుంది ఆడపిల్లలు ఒక గంట సేపు అట్లా చూసుకోవచ్చుకుంటే పిల్లలు స్కూల్కి పోయేటోట్టు కూడా ఒక గంట వచ్చి ఇట్లా చూసుకొని పోయినా కూడా లెక్క తేలుతుంది కాబట్టి మొత్తం లెక్క తీసుకొని దగ్గర ఎంతమంది ఉన్నారు కలెక్టర్ గారు అచ్చంపేట మొత్తానికి పిఓలు ఎవరున్నారు శరత్ ఇప్పుడు ఎన్ని ఎన్ని ఉన్నాయో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలుచుకొని కూర్చొని కలెక్టర్ గారు మీరు ఇతర అధికారులు కూర్చొని మొత్తం అచ్చంపేట నియోజకవర్గాన్ని దేశానికి ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దు అన్ని పంపు సెట్లు కరెంటు పంపు సెట్లు అన్ని తీసి అదర్ దాన్ ఎస్టీస్ మొత్తం నియోజకవర్గం నాట్ ఓన్లీ ఎస్టీస్ ఇది నా సొంత ఊరు నా సొంత ప్రాంతం ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క రైతు కూడా ఇంకా కరెంట్ వచ్చింది కరెంట్ పోయింది కరెంటు తీగలు బాగున్నాయా బాగలేవా ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే అచ్చంపేట కేసుకప్ప కలకుర్తి కేసుకప్ప ట్రాక్టర్ తీసుకురాయి పంచాయతీ దంచు ఎవరికి వాళ్ళకు వాళ్ళకి ఏముందో భూమి భూమి ఎక్కువ ఉంటే రెండు సోలార్ రెండు ఇయన్రీ అంటే ఒకవేళ నీళ్లు జరిపకపోతాయి సోలార్ మోటారు వాళ్ళ వ్యవసాయంతో పాటు వాళ్ళు అద్దనంగా సోలార్ వాళ్ళు వాడుకోంగా మిగిలిన విద్యుత్ ఉంటుంది కదా దాన్ని ప్రభుత్వానికి ఇచ్చేటట్టు ప్రభుత్వం దానికి వాళ్ళకి పైసలు ఇచ్చేటట్టు ఆదాయం గ్రిడ్ కనెక్ట్ చేసేటట్టు అన్న అదే సో ఎలక్ట్రిసిటీ వాళ్ళను ఎవరు ఎస్పీడి ముషరాఫ్ ముషరాఫ్ ఇక్కడ అదే మీరు గవర్నమెంట్ గ్రిడ్ కనెక్ట్ చేస్తే దానికేందని చేయొచ్చు ఇప్పుడు కలెక్టర్ గారితో కూర్చొని మిగతా అధికారులతో కూర్చొని హచ్చపేట నియోజకవర్గంలో మొత్తం ఎన్ని పంపు సెట్లు ఉన్నాయి అన్నీ లిస్ట్ అవుట్ చేయండి అన్నిటికీ ప్రత్యామ్నాయంగా కరెంట్ పంప్ సెట్లు తీసేసి సోలార్ కరెంటుతో పంప్ సెట్లు పెట్టాలి ఒకటి రెండోది ఆ ప్యానల్స్ ఎట్లుండాలంటే వాళ్ళు వ్యవసాయానికి సరిపోను మూడు వేల నుంచి ఐదు వేల ఆదాయం ప్రతి నెల వాళ్ళకు వచ్చేటట్టు ప్యానల్స్ డిజైన్ చేయాలి మొత్తం సబ్సిడీ క్రాస్ సబ్సిడీ మ్యాచింగ్ గ్రాంట్ అంతా సార్ మీరే చూసుకోవాలి ఒక్క రూపాయి నియోజకవర్గంలో మీకు ఇయ్యరు మీరు ఆ మోటార్ దీపియాలి ఆ మోటార్ వాళ్ళది వాళ్ళు ఏమైనా చేసుకుంటారు మళ్ళీ మీరు ఆ మోటార్ అడగకండి మళ్ళీ మీరు ఇది ఇది చది అడిగారు కానీ మీరు ఏం అడగక్కరు వాళ్ళ మోటార్ వాళ్ళు ఏమన్నా అమ్ముకుంటా అమ్ముకుంటారు ఉంచుకుంటూ ఉంచుకుంటారు మీరు మాత్రం మొత్తం లిస్ట్ తీసి ఎన్ని రోజులలో చేయగలుగుతారు లిస్ట్ అంతా పంప్ సెట్లు ఎన్ని రోజులు మూడు నెలలు వేయగలమా ఎంత మూడు నెలలు చేయగలమా ఇప్పుడు ఎట్లాగో బోర్లు ఆల్రెడీ ఉన్నాయి కదా బోర్ ఉంటేనే పంప్ ఉంది మోటార్ ఉంది వాళ్ళకు ఇప్పుడు ఆల్రెడీ పంప్ బోర్ ఉన్న కాడనే కరెంట్ మోటార్ పెట్టుకోరాలి బోర్ లేని కరెంట్ మోటార్ పెట్టుకోలే కదా శరత్ వంద రోజుల్లో అచ్చంపేట నియోజకవర్గంలో రైతులు అందరు లిస్టు తయారు చేయడమే కాకుండా అన్ని కరెంటు మోటార్ల ప్లేస్లో సోలార్ పంప్ సెట్లు రావాలి వంద రోజుల్లో మొత్తం అన్నా స్పెషల్గా ఒకరిని చేయి ఒక అధికారిని స్పెషల్ డ్రైవ్ పెట్టు ఇది దేశంలో ఎవరైనా అచ్చంపేటకు వచ్చి చూసుకోవాలి సోలార్ పంపు సెట్లు రైతులు వ్యవసాయానికి ఎట్లా వాడుకుంటున్నారు దీంట్లో వ్యవసాయం సోలార్ వాడుకోవడం కాదు ప్రతి కుటుంబానికి మూడు నుంచి ఐదు వేల ఆదాయం ఎట్లా రావాలనో మీరు డిజైన్ చేయాలి దాంతో ఇంటి ఖర్చులకు వాళ్ళకు ఖర్చులు వెళ్ళాలి మీరు ప్యానెల్స్ డిజైన్ చేసేటప్పుడే సోలార్ ఉత్పత్తి చేసి గ్రిడ్కి ఎట్లా కనెక్ట్ చేయాలనో డిజైన్ చేయండి దీన్ని పైలట్ కింద అంటే మొత్తం దేశానికి ఒక మోడల్ కాన్స్టిన్సీ కింద అచ్చంపెట్టని తీర్చిదిద్దండి దీనికి ఒక స్పెషల్ ఆఫీసర్ని ఎవరినైనా పెట్టుండి ఇంటికి ఇంటికిచ్చే ఇస్తే ఇంకా మంచిది ఇల్లు కూడా అగ్రికల్చరు డొమెస్టిక్ వాళ్ళకి ఆదాయం కూడా రావాలి నేను చెప్పేది ఏంటంటే వాడుకోవడానికి ఇచ్చుడు కాదు ఆదాయం వస్తే వాళ్ళకి ఉత్సాహం వస్తుంది నెల నెల మూడు నుంచి ఐదు వేలు ఆదాయం ఆడపిల్లల చేతులకు నగదు వచ్చింది అనుకో బ్యాంక్లో పడ్డాయి అనుకో వాళ్ళకి అది కాపాడుకోవాలన్న ఆలోచన వస్తుంది లేకపోతే ఏమవుతుంది కరెంట్ అయినా డ్రిప్ అయినా ఉచితమే కదా మళ్ళీ దీని నుంచి దానికి ఎందుకు మారాలని ఆలోచన చేస్తారు మీరు వాళ్ళకి ఏదైనా ఆదాయం వచ్చేటట్టు ఉంటే ఇది తీసేసి అది పెట్టుకుంటారు ఆఫీసర్ కలెక్టర్ గారు వాళ్ళందరితో కోట చేసుకుని ఈ దీనికి ఒక ఇది అయిపోయేవరకు ఒక స్పెషల్ ఆఫీసర్ని అయ్యాను దీనికి ఒక ఆఫీసర్ని ఎవరన్నా కొత్త ఐఏఎస్ను వచ్చారు కదా ఒక డెప్యూట్ చేయండి ఒక ఐఏఎస్ని ఇక్కడనే ఉండి ఇది కంప్లీట్ చేసేటట్టు సంతోషం మీకు అందరికీ అన్ని సంఘాలలో అలవేలమ్మను దీంట్లో చదువుకున్న వాళ్ళు ఎవరున్నా వీళ్ళను ట్రైనర్స్ కోసం ట్రైనింగ్ చేయడానికి వాడు ఎక్కడెక్కడ పోయి సంఘాలను గ్రూపులు పెట్టి సార్ ఏం చెప్పిండు కింద ఏం చెప్పాలో వీళ్ళకి మంచిగా ట్రైనింగ్ ఇచ్చి ఈ ట్రైనర్స్ని కొంతమందిని చేసి వీళ్ళను మొత్తం అచ్చంపేట వివిధ ప్రాంతాలలో పోయి మీటింగులు పెట్టి సంఘాల మీటింగులు పెట్టి అన్ని మండలాలలో అన్ని సంఘాలలో గ్రూపులు అందరి దగ్గర పోయి వీళ్ళు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసినట్టు లిటరేచరు గూడాలలో పాంప్లైంట్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి అందరిని మోటివేట్ చేసి తీసుకురావడానికి ఆమెకి ఏమన్నా ఇన్సెంటివ్ ఇండి మీరు ఫ్రీగా తిప్పుకొని ఇచ్చేయకండి ఏమంటున్నా అన్న ఏదన్నా ఆనర్ ఏమి చేసి ఇది చేయరు డిగ్రీ అందుకే డిగ్రీస్ అవుతే చాలా ఇంకేము చదువుకునేది కాబట్టి దాని కింద స్పెషల్గా అపాయింట్ చేసి ట్రైనింగ్ ఇవ్వడానికి ఏం కావాలి ఆమెకు శిక్షణ ఇచ్చి ఆమెకు ఒక ఉద్యోగం ఇవ్వండి అచ్చంపేట తర్వాత కొడంగల్ తీసుకపోతారు ట్రైనింగ్ ఇవ్వడానికి ఓకే సార్ థ్యాంక్ యూ సార్ నలమల ఫారెస్ట్ లో కూడా ఉన్న వాళ్ళు మనోళ్ళందరికీ మన వాళ్ళు ఇప్పుడు ఏమి ఎంబడేజ్ చేస్తారమ్మా సారేమో నలమల కడక ఆలోచన చేసి వచ్చు నేను అచ్చంపేట నియోజకవర్గం మొత్తం చేపిస్తున్నా సార్ తోటి సరే సార్ సరేనా సార్ ఉపాధి పని కింద కొద్దిగా

ఇండ్లు ప్లాట్లు దొరకలేదు సార్ మరి ఏదైనా మీరు ఇక్కడ ఏదైనా భూమి చూసుకోవాలి ప్లాట్లు ప్రభుత్వం దగ్గర భూమి తక్కువ అయిపోయింది మరి ఉన్నదే మీకు పొలానికి చిన్న చిన్న ఇండ్లు బజార్లు చిన్న చిన్న బజార్లు చిన్న చిన్న ఇండ్లైన అందులో ఎవరు రమ్మడం లేదు నాకు ప్లాట్లు లేక ఇండ్లు ఇప్పుడు వచ్చి కొత్తగా వచ్చినాయి మరి మీకు స్థలాలు చూసుకోండి పైకి పంపియాలంటే స్థలాలు లేవు ఎవరు అమ్మతలేరు సార్ మరి ఆదివాసీల కాడికి మాత్రము చెంచులది ఏదన్నా సీతక్క ఈ చెంచుల మందం ఏం చేయాలని ఒకసారి చూసి ప్లాన్ చేయరు ఏదంటే ప్రత్యేకంగా వీళ్ళకి ఏదన్నా స్కీమ్ పెట్టించేదా ఓకే Okay. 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 <laughs> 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 hey? If you are running a business where you are the one who's managing operations, sales, marketing, finances, hiring, and everything else, then let me tell you something you're not really running a business. Your business is making you run. Because you set yourself in a trap called mm -hmm. the